మన Kurnool ముజాఫ్ నగర్ ఏరియాలో మనకి 2.5 సెంట్లు అడిచిన దక్షిణ ఫేసింగ్ అయితే అమ్మకానికి అయితే వచ్చిందండి. ఈ ఇంటి సైజ్ వచ్చేసి మనకి 22 x 50 అయితే రావడం జరుగుతుంది. ఫ్రంట్ సైడ్ ఎలివేషన్ చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉంటుంది. హౌస్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి రోడ్ వచ్చేసి 25 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. మన House డీటెయిల్స్ వచ్చి ఈ విధంగా అయితే ఉన్నాయండి. హౌస్లోకి ఎంటర్ అవుతాం మనకి చూసుకోవచ్చు, పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది. పార్కింగ్ ఏరియాలో సీలింగ్ చూసుకుంటే మనకి డబుల్ పీస్ అయితే ఇచ్చారు. పైన లైటింగ్ కూడా ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ అయితే ఉన్నాయి. స్టెప్స్ రైలింగ్ అయితే ఉంది. స్టెప్స్ కింద వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. లోపల చూసుకుంటే మనకి ఇండియన్ స్టైల్ బేసిన్ అయితే ఉంటుంది. లోపల చూసుకోవచ్చు, మనకి టైల్స్ కూడా ఉన్నాయి. ఈ ఇంట్లో వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్తో రావడం జరుగుతుందండి. ఇంటికి హౌస్ అప్రూవల్ ఉంటుంది. మనకి బ్యాంక్ లోన్ కావాలంటే కూడా బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మన సిబిల్ బట్టి 80% వరకు అయితే లోన్ అయితే వస్తుందండి. ఇదంతా చూసుకోవచ్చండి. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ డోర్ అండి. ఇది డబుల్ డోర్ అయితే ఇచ్చారు. సేఫ్టీ గిల్లు కూడా ఉంటుంది. ఇక్కడ ఈస్ట్ ఫేస్ కాంపౌండ్ వాల్ అయితే ఇచ్చారండి. ఇక్కడ నుంచి కూడా మనకి డబుల్ డోర్ అయితే ఉంది. ఇక్కడ మనం డైరెక్ట్ హాల్ ఏరియాలోకి వెళ్ళొచ్చు. ఇక్కడ నార్త్ సైడ్ చూసుకున్నట్టయితే మనకి నార్త్ సైడ్ కూడా కాంపౌండ్ వాల్ ఉంటుంది. నార్త్ సైడ్ వచ్చేసి బోర్ పాయింట్ ఉంది. అలాగే సంప్ ఏరియా కూడా వస్తుంది. ఇక్కడ వాషింగ్ ఏరియా కూడా ఇచ్చారు మనకి నార్త్ సైడ్. మన ఛానల్ ద్వారా మొదటిసారి చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మేము చూసుకోవడం జరుగుతుంది. హౌస్లోకి ఎంటర్ అవుతున్న మనకి లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్టయితే మనకి కిచెన్ అయితే ఉంది. కిచెన్ ఏరియాలో చూసుకోవచ్చు, మనకి కబోర్డ్స్ వర్క్ అయితే ఉన్నాయి. అలాగే కిచెన్ ప్లాట్ఫామ్ అంతా మనకి గ్రానైట్ ఉంది. అలాగే మొత్తం టైల్స్ ఇచ్చారు. కిచెన్ పక్కన మనకి పూజ మందిరం కూడా ఉంటుంది. ఇదంతా మనకి పూజ మందిరం అయితే వస్తుంది. కింద ఫ్లోరింగ్ చూసుకోవచ్చు, మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇదంతా మన హాల్ ఏరియా వస్తుంది. హాల్ ఏరియా మనకి పిఓపి ఉంటుంది, విత్ రాడితో రావడం జరుగుతుంది. హాల్ ఏరియా మనకి టీవీ యూనిట్ కూడా ఉంటుందండి. టీవీ యూనిట్ చూసుకోవచ్చు, మనకి చాలా స్పేసెస్కి అయితే రావడం జరుగుతుంది. హాల్ ఏరియా మన చుట్టూ చూసుకోవచ్చు అండి, ఈ విధంగా అయితే ఉంటుంది. హాల్ ఏరియాలో మనకి వాష్ బేసిన్ కూడా ఉంటుందండి. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో సీలింగ్ చూసుకోవచ్చు, మనకి పిఓపి అయితే ఇచ్చారు, విత్ రన్ రావడం జరుగుతుంది. అలాగే మన కబోర్డ్ వర్క్ కూడా గమనించవచ్చు అండి. పక్కన వాళ్ళు చూసుకోవచ్చు, మంచి డిజైన్ అయితే తీసుకున్నారు. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. లోపల చూస్తున్నట్లయితే మనకి వెస్టర్న్ టాయిలెట్ రావడం జరుగుతుంది. వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఉంటుంది. ఈ ఇంటి హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి 58 లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఈ ఇల్లు ఇండ్ల మధ్యన అయితే ఉంటుంది మనకి. ఇంటి చుట్టుపక్కల వచ్చేసి మనకి స్కూల్స్, హాస్పిటల్స్ నియర్ బై ఉంటాయండి. ఇంటికి కావాల్సిన మౌలిక సదుపాయాలన్నిటికీ అంత దగ్గరలో ఉంటుంది. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో చూసుకోవచ్చు, పైన పిఓపి ఉంటుంది. అలాగే సెల్ఫ్లు కూడా ఉన్నాయి. కబోర్డ్స్ వర్క్ అయితే ఉంటుంది. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. పక్కన వాల్స్ చూసుకోవచ్చు, మంచి డిజైన్ అయితే తీసుకున్నారు. ఇంటి వివరాలు వచ్చేసి మరొకసారి చెప్తానండి. హౌస్ సైజ్ వచ్చేసి మనకి 22 నుండి 50 అయితే ఉంటుంది. 2.5 సెంట్లు గడిచిన ఇల్లు ఇది. దక్షిణ ఫేస్ అయితే ఉంటుంది. మనకి మెయిన్ డోర్ వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ అయితే ఉంటాయండి. హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి 58 లక్షలు అయితే చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. హౌస్ విజిట్ అనుకున్న వాళ్ళకి పైన వాడుతున్న వారికి అయితే ఫోన్ చేయగలరండి. Thanks for watching. Like and share and subscribe to my channel KNL REALTORS.